Good morning, నేను Vamsi. Welcome to Bizz Buzz. Stock మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారా? స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఎలాంటి స్టాక్స్లో పెట్టుబడి పెట్టాలి? అదేవిధంగా ఈరోజు స్టాక్ రికమెండేషన్స్ ఎలా ఉన్నాయి? నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ ఏ విధంగా ఉంది? నిన్న ఒకసారి మనం చూసుకుంటే మార్కెట్లో ఒక్కసారిగా కుప్పకూలిపోయిన పరిస్థితులు. సో ఇటువంటివి ఎలా జరుగుతున్నాయి? ఈ టైంలో పెట్టుబడులు పెట్టడం శ్రేయస్కరమా లేదా అనే విషయాలు మనకు తెలియచేయడానికి స్టూడియోలో గానుగుపాటి ట్రేడింగ్ అకాడమీ చైర్మన్ శ్రీరామచంద్రమూర్తి గారు సిద్ధంగా ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Sir, good morning sir.
Good morning అండి, నమస్తే.
సార్, చూస్తున్నాం ఒక్కసారిగా నిన్న మార్కెట్స్ అయితే డౌన్ఫాల్ అయ్యాయి. ఒక రకంగా చైనానేమో మార్కెట్లో ఊపందుకుంటే భారత మార్కెట్లో నిన్న డౌన్ఫాల్ అవ్వటం చూసాం. ఈ నేపథ్యంలోనే ఈరోజు మార్కెట్స్ ఎలా ప్రారంభమవబోతున్నాయి, అదేవిధంగా నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ ఏ విధంగా ఉన్నాం?
ఇది మనం ఎక్స్పెక్ట్ చేసిందే సార్, ఎందుకంటే మార్కెట్స్ కరెక్షన్ అవుతాయి అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక్కసారిగా లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి కూడా ర్యాలీ వచ్చింది కాబట్టి ఈ ఇజ్రాయెల్ ఎఫెక్ట్, అలాగే క్రూడ్ ఆయిల్ ఎఫెక్టు, అలాగే ఈ పేరోల్ ఎఫెక్ట్, ఇవన్నీ కలిపి ఒక మార్కెట్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. సో నిన్న పెద్ద ఎత్తున మార్కెట్స్ అన్నీ కూడా ఎఫ్ఐఎస్ విపరీతంగా సెల్లింగ్ చేశారు, అతిపెద్ద ఫాల్. అలాగే యూఎస్ మార్కెట్ కూడా అది ఫాలో అవటం, దానికి ఫాలోడ్గా ఇండియన్ మార్కెట్స్ అలాగే ఏషియన్ మార్కెట్స్ ఫాలో అవడం జరిగింది. చైనా వాళ్ళకి ఏంటంటే మార్కెట్స్ పెరిగినాయి. అయితే ఏంటంటే మనకి బాగా మార్కెట్స్ పెరగటం, అలాగే పెద్ద ఎత్తున ప్రాఫిట్స్ అని రావడం వల్ల ఇది ఒక రకంగా ప్రాఫిట్ బుకింగ్ అనుకోవచ్చు. ఇవి బుల్ మార్కెట్లో కామన్గానే ఉంటాయి. సో కా ఇది కరెక్షన్స్ బుల్ మార్కెట్లో కామన్నే ఉంటాయి. అయితే క్రాషెస్ అయితే అవ్వవు, కానీ కరెక్షన్స్ అనేది కామన్గా ఉంటాయి. కాబట్టి ఇది ఒక రకంగా ఏంటంటే కొత్తగా ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి, ఫ్రెష్ అమౌంట్స్ ఉన్న వాళ్ళకి ఇది అడ్వాంటేజ్. ఎందుకంటే మంచి కంపెనీస్ అన్నీ కూడా వాల్యుయేషన్స్ దగ్గరలో ఉన్నాయి. సో ఇది ఇంకొంచెం కొంచెం కరెక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. వాళ్ళ నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ లెవెల్స్ చూసుకుంటే ఇది మేజర్గా ట్వంటీ సిక్స్ థౌజండ్ క్రా కట్ అయిపోయింది, క్రాస్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థౌజండ్ దగ్గర సపోర్ట్ లెవెల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ టూ ఫిఫ్టీ అలా ఉంది మార్కెట్. ఇంకో టూ ఫిఫ్టీ పాయింట్స్ వరకు కూడా ఇది రేంజ్లో స్లోగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. Twenty five thousand twenty four nine hundred major సపోర్ట్గా యాక్ట్ అవుతుంది. చాలాసార్లు ఇది మల్టిపుల్ సపోర్ట్ తీసుకుంది. అలాగే బ్యాంక్ నిఫ్టీ కూడా fifty one fifty two thousand major resistance cut అయింది కాబట్టి ఇప్పుడు fifty one eight forty five ఉంది. ఇది కూడా ఫిఫ్టీ వన్ థౌజండ్ దాకా వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. ఇది ఆ రేంజ్లో మేజర్గా సపోర్ట్. లాస్ట్ టైం కూడా ఫాల్ అయినప్పుడు ఫిఫ్టీ థౌజండ్ మేజర్గా సపోర్ట్ తీసుకుంది బ్యాంక్ నిఫ్టీకి. So fifty thousand major support. అలాగే ఇప్పుడు ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ థౌజండ్ మధ్యలో ట్రేడ్ అవుతుంది. సెల్ అండ్ రేంజ్ ఉంది. So sell and range concept ఉంది మనకి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రేపు ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు ద్రవ్య పరపతి విధానం వచ్చేదాకా కూడా కొంచెం మనకి ఇక్కడ నెగిటివ్స్ ఈ రెండు మూడు రోజులు ఛాన్సెస్ ఉన్నాయి.
రైట్, ఈరోజు స్టాక్ మార్కెట్స్ ఎలా ఉండబోతున్నాయి, అదేవిధంగా స్టాక్ ట్రేడింగ్ గురించి సమాచారం చెప్పారు. ఇంకా మీకు ఏవైనా సందేహాలుంటే స్క్రీన్పై కనపడుతున్న నెంబర్స్కు కాల్ చేసి మీరు మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. సార్, ఇదే నేపథ్యంలో చాలామంది అడుగుతూ ఉన్నారు కొన్ని, అంటే ఈరోజు కంపెనీస్ ఎలా ఉండబోతున్నాయి ఏంటి అనేది. మనం ఈరోజు కొన్ని కంపెనీలను పరిశీలిస్తే ముందుగా ఎల్ఎన్టీ షేర్స్ ఎలా ఉండబోతున్నాయి సార్, దాని గురించి ఏం చెప్తారు?
ఎల్ఎన్టీ షేర్స్ నిన్న చాలా బాగా డౌన్ అయినాయండి, ఫాల్ అయినాయి. ఇది ఏంటంటే అంతకుముందు హై వచ్చి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి ఇప్పుడు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఫాల్ అయింది. సో వీక్నెస్ కంటిన్యూ అవుతుంది. లాస్ట్ టైం కూడా మల్టిపుల్ సపోర్ట్స్ ఇక్కడ వచ్చాయి త్రీ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ దగ్గర, అలాగే లాస్ట్ లాస్ట్ సపోర్ట్ వచ్చి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర అలా ఉంది. సో ఇక్కడ బాగా డౌన్ అయినాయి కాబట్టి ఇది ఈ రేంజ్లో కొంచెం కన్సల్టేట్ అవుద్ది, కొంచెం బై అండ్ డిప్స్. యాక్చువల్గా ఇది త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ అంటే దాదాపు త్రీ హండ్రెడ్ పాయింట్స్ డౌన్ అయింది లాస్ట్ ఫైవ్ డేస్లో. సో it is ఇక్కడ కొంచెం అక్యుములేషన్ చేసుకోవచ్చు ఇది, ఎందుకంటే ఫ్రంట్ లైన్ స్టాక్ కాబట్టి ఇక్కడ మళ్ళీ సపోర్ట్స్ వస్తూ ఉంటాయి. మార్కెట్స్ పెరిగినప్పుడు ఇవి సపోర్ట్స్ తీసుకుంటాయి కాబట్టి కొంచెం buy and decline with small క్వాంటిటీస్లో తీసుకోవచ్చు ఇది.
సార్, ముఖ్యంగా మనం మాట్లాడుకుంటే ఇంకొన్ని కంపెనీల గురించి మనం డిస్కస్ చేసే ముందు ముఖ్యంగా మాట్లాడుకుంటే నిన్న ఒక్కసారిగా మార్కెట్స్ ఫాల్ డౌన్ అయ్యాయి. ఈ టైంలో ఇన్వెస్టర్స్ అసలు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలంటారు?
ఇన్వెస్టర్స్ ఏంటంటే సార్, ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ మళ్ళీ రెండు మూడు రకాలుగా ఉంటారు. ఒకళ్ళు లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ అంటే ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు హోల్డింగ్ చేసే వాళ్ళందరికీ కూడా రీఇన్వెస్ట్మెంట్కి ఇది ఒక అవకాశంగా తీసుకోవచ్చు. వాళ్ళు ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసిన కంపెనీలు కనుక ఫ్రంట్ లైన్ స్టాక్స్ కానీ మంచి attractive stocks, strong companies with results బాగా ఉన్న కంపెనీస్ అయితే టెంపరీగా అవి డౌన్ అయినా కానీ పెద్ద వరి అవ్వాల్సిన అవసరం లేదు. అలాగే వేరే షార్ట్ టర్మ్ ఇన్వెస్టర్స్ కనుక మీరు ఇన్వెస్ట్ చేస్తే మాత్రం మీరు ప్రికాషన్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ ఇన్వెస్టెడ్ అమౌంట్స్ చాలా ఫాస్ట్గా మెల్ట్ అయిపోతుంటాయి. సో అయితే మనం ఇక్కడ ఏంటంటే ఒక కంపెనీస్ స్ట్రెంగ్త్ అనేది ఇక పాజిటివ్ పాయింట్ ఏంటంటే ఇండియా మార్కెట్లో మనకి ఇప్పుడు నెక్స్ట్ క్వార్టర్లీ రిజల్ట్స్ వస్తాయి ఈ మంత్. సో కంపెనీస్ అన్నీ కూడా ఈసారి స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కాబట్టి వాటికి ఏంటంటే రెసిస్టెన్స్ కింద లెవెల్స్లో సపోర్టు ఉంటుంది, ఒరిజినల్గా దమ్ము ఉంటుంది వాటికి. సో కాబట్టి మనం భారీ ఎత్తున ఫాల్ అయితే ఎక్స్పెక్ట్ చేయనక్కర్లేదు కానీ బట్ నార్మల్ కరెక్షన్స్ అనేవి మళ్ళీ వస్తాయి. పుల్ బ్యాక్ అవ్వగానే మళ్ళీ ఇవే ఫ్రంట్ లైన్గా స్టాక్ అవుతాయి. కాబట్టి పెద్ద భయపడాల్సిందేం లేదు. అయితే ఎవరికి భయం అంటే మార్జిన్ అమౌంట్స్ తీసుకోవటం కానీ ఓవర్గా లిమిట్ తీసుకొని ట్రేడ్ చేసేది కానీ వీళ్ళకే చాలా డిసడ్వాంటేజ్. అంటే ఇప్పుడు ఈవెన్ ఎంటీఎఫ్లో కూడా తీసుకునే వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఎఫెక్ట్ అవుతారు. ఎందుకంటే వీళ్ళు margins four times five times తీసుకొని మార్కెట్స్ ఫాల్ అయినప్పుడు ఇలాంటి టైంలో పెద్ద ఎత్తున లాస్లు అవుతారు. ఎందుకంటే మన మార్జిన్తో పాటు వేరే కూడా ఉంటాయి.
రైట్ సార్. సార్, మనకి కాలర్ ఉన్నారు శివప్ప గారు అనంతపురం నుంచి. శివప్ప గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
అడగండి సార్.
మార్నింగ్ సార్, చెప్పండి సార్.
సోలార్ తీసుకున్నారు సార్, షిప్పింగ్ సార్.
కోసం థౌజండ్ థౌజండ్ హండ్రెడ్ ఉన్నాయి. నైంటీ ఫోర్ నైంటీ ఫోర్లో తీసుకున్నాను.
ఒకసారి మళ్ళీ చెప్పండి కంపెనీ పేరు.
Silal Silal S I C L
ఒక నిమిషం. S
Shivappa
S I S I
S I C L A L Silal Silal shipping corporation shipping corporation
shipping okay
ఒకసారి మీరు టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టండి శివప్ప గారు.
shipping corporation.
న్యూస్లో పెట్టాను సార్.
రైట్
ఇప్పుడు సిక్స్టీ ఎయిట్ ఉంది కదా, అంతే సిక్స్టీ ఎయిట్ ఉంది.
సిక్స్ ఎయిట్ సార్.
రీసెంట్గా వచ్చింది ఇది. వన్ నాట్ నైన్ దాకా వెళ్ళింది. లాస్ట్ అంతకుముందు లో లెవెల్ ఏంటంటే థర్టీ ఎయిట్ ఫార్టీ నుంచి పెరిగింది. కొంచెం డౌన్ ఉంది సార్, ఇది కంటిన్యూగా డౌన్ ఉంది. ప్రీవియస్ సపోర్టు సెవెంటీ వన్ కూడా క్రాస్ అయింది. డౌన్ ట్రెండ్ ఉంది, కొంచెం డౌన్ ట్రెండ్ ఉంది సార్ ప్రజెంట్ అన్నీ కూడా. కాకపోతే బాగా తగ్గాయి కాబట్టి ఇక్కడ మళ్ళీ సెల్లింగ్ చేయనక్కర్లేదు. వన్ నాట్ సిక్స్ నుంచి ఇప్పుడు సిక్స్టీ ఎయిట్ అలా ఉంది. సిక్స్టీ టు సిక్స్టీ ఆ రేంజ్లో కొంచెం సపోర్ట్స్ తీసుకుంటే ఇక్కడ ఏమీ చేయకండి. కొంచెం డౌన్ అయినా అక్కడ మళ్ళీ రీఇన్వెస్ట్మెంట్ లాగా చేసుకోండి. ట్రెండ్ పాజిటివ్గానే వస్తుంది కానీ బట్ ఇది మార్కెట్ కరెక్షన్తో పాటు ఇవి కూడా తగ్గుతున్నాయి. ఇది last thirty one seven twenty twenty four నుంచి కూడా ఫాలో స్టార్ట్ అయింది. టూ మంత్స్ నుంచి కూడా వన్ నాట్ టూ పీక్ వెళ్ళి, సో ఇంకొక వన్ టూ మంత్స్లో మళ్ళీ పికప్ అవుతాయి ఇవి.
రైట్ సార్, ఇప్పుడు మార్కెట్ మనం చూస్తున్నాం సార్, అంటే ఒక రకంగా డౌన్ఫాల్లో ఉంది. ఈ నేపథ్యంలో కొత్తగా ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఇది ఒక ఆపర్చునిటీ అనుకోవచ్చా? ఏం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
అవునండి, నిజంగా కొత్తగా ఇన్వెస్ట్ చేసేవాళ్ళు, ఫ్రెష్ మార్కెట్స్కి వచ్చేవాళ్ళు, వీళ్ళకి మంచి ఆపర్చునిటీస్. అంతకుముందు లాసెస్ అయిన వాళ్ళందరికీ కూడా ఇది కొంచెం మంచి ఆపర్చునిటీ కింద తీసుకోవచ్చు. మంచి కంపెనీస్, ఫ్రంట్ లైన్ కంపెనీస్ని చెక్ చేసుకొని వాటిల్లో ఓన్లీ ఈక్విటీలోనే ఇన్వెస్ట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఎఫ్ అండ్ ఓ కానీ ఆప్షన్స్ కానీ ఇవన్నీ కూడా రిస్కీ ఉన్నాయి మార్కెట్స్. ఓన్లీ ఈక్విటీ కొంచెం మనం ఒక త్రీ ఫోర్ మంత్స్ హార్జన్ ఆ అమౌంట్ మీరు ఏదైతే అమౌంట్ పెడుతున్నారో అది కనుక అప్పు తెచ్చింది కాకుండా, లేకపోతే ఆ డబ్బుతో ప్రజెంట్ పని లేకుండా ఉన్న డబ్బుని మాత్రమే పెట్టడం వల్ల మీకు డెఫినెట్గా మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఫ్రంట్ లైన్ స్టాక్స్ తీసుకోండి, మీరు క్యాపిటల్ని మాత్రం మీ ఓన్ క్యాపిటల్ పెట్టుకోండి. ఇదే రూల్స్. ఈ స్టాక్ మార్కెట్లో గెలవాలంటే మనం బారోడ్గా చేయకూడదు, మనకున్న అమౌంట్తో చేయాలి. మనం కంపెనీని పర్ఫెక్ట్గా చూసుకోవాలి. అలాగే కంపెనీలో పర్ఫెక్ట్ ఎంట్రీ పాయింట్. ఇప్పుడు ఈక్విటీలో ఏదైనా మిస్టేక్ జరిగినా అంటే ఏంటంటే కంపెనీస్ ఫ్రంట్ లైన్ కంపెనీస్లో మనం మిస్టేక్గా ఎక్కువ రేట్లో కొన్నా, హై వాల్యుయేషన్లో కొన్నా ఛాన్సెస్ ఉంటాయి, అది కిందకి వచ్చి మళ్ళీ పైకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ అసలు ఛాన్స్ ఇవ్వదు. ఎందుకంటే కరెక్ట్గా పర్ఫ పర్ఫెక్ట్గా టెక్నికల్స్ బాగా చూసుకొని ఎంటర్ అవ్వాలి తప్ప, ఎందుకంటే హై వాల్యూమ్ హై క్వాంటిటీ చేస్తాము విత్ లెస్ మార్జిన్ మనీతో చేస్తాం కాబట్టి ఎక్కువ లాసెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి అలాంటి వాటికి ఇది రైట్ టైం కాదు. సో ఈవెన్ అవాయిడ్ చేయండి. అంటే ప్రొఫెషనల్స్ కాని వాళ్ళందరూ కూడా ఒక రెండు మూడు రోజుల పాటు ఈ మార్కెట్లో ఆప్షన్స్ కానీ ఫ్యూచర్స్ కానీ చేయకుండా ఉండటమే బెటర్ మా సజెషన్. ఎందుకంటే మనకు తెలుసు సముద్రం ఇప్పుడు అల్లకల్లోలంగా ఉన్నప్పుడు జాలరి వాళ్ళు వెళ్ళకూడదు. సో అలా నా సజెషన్ ఏంటంటే ఇప్పుడు అల్లకల్లోలంగా ఉంది అంతా కూడా, కాబట్టి కామ్గా ఉండండి. ఆ ట్రేడింగ్ అది ఇంట్రాడే వాళ్ళకి కూడా నేను చెప్పేది ఏంటంటే చిన్న చిన్న క్వాంటిటీస్ చేయండి. ఈక్విటీస్లో చిన్న చిన్న క్వాంటిటీస్ చేసి తక్కువ అమౌంట్ ఏదో ట్రేడ్ చేసుకొని రోజులు జస్ట్ పాస్ గడపండి. These days are not for trading days,
Just కాలం వెళ్ళదీయాలంటాం.
అంతే. జస్ట్ ఏదో
రైట్ సార్, ఇక ఈరోజు మనం మార్కెట్లో ముందుగా చూసుకుంటే టీవీఎస్ మోటార్స్ ఎలా ఉంది సార్ ఈరోజు?
టీవీఎస్ మోటారు యాక్చువల్గా ఇది మోటార్స్ ఆటోమొబైల్స్ అన్నిటికీ మంచి సీజన్ ఇది. కాకపోతే మార్కెట్ ఫాలో అవటం వల్ల ఇది దాదాపు రెండు వేల తొమ్మిది వందల యాభై నుంచి ఇప్పుడు రెండు వేల ఏడు వందల ఇరవై ఐదు దాకా వచ్చింది. అంటే టూ హండ్రెడ్ పాయింట్స్ డౌన్ అయింది. ఇది లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి కూడా నాన్ స్టాప్గా మంచి ర్యాలీ వస్తుంది. అలాంటిది first time previous support break అయింది. ప్రీవియస్ సపోర్ట్ వచ్చి టూ సెవెన్ త్రీ సిక్స్, అది బ్రేక్ అవుతుంది. సో ఇదేంటంటే టీవీఎస్ మోటార్స్లో ఇప్పుడు కంపెనీ ఫండమెంటల్గా చూస్తే మంచి డేటా ఉంది, మంచి క్వాలిటీ కంపెనీ అయింది. అలాగే ఎలక్ట్రికల్ వెహికల్స్ వచ్చే వీటికి. సో ఇదంతా కూడా బై అండ్ డిప్స్ స్ట్రాటజీలో పాజిటివ్గానే ఉంటాయి. అంటే ఇలాంటి కంపెనీలు మనం రాడార్లో పెట్టుకోవాలి. ఇక్కడ బాగా తగ్గుతున్నాయి అనుకున్నప్పుడు మనం బయింగ్ చేసుకోవడం ద్వారా మంచి ప్రాఫిట్స్ గెయిన్ చేయొచ్చు.
రైట్ సార్, మరొక కాలర్ ఉన్నారు సాయినాథ్ గారు హైదరాబాద్ నుంచి. సాయినాథ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir. Sir నాకు twenty years back Sterlite Power Transmission fifty shares కొన్నానండి అప్పుడు.
ఏ company sir?
Sterlite power transmission అండి.
స్టెర్లైటా? ఓకే
అది నేను మధ్యలో బిజినెస్ ఆపేసి నేను మామూలుగా మర్చిపోయాను, మళ్ళీ మళ్ళీ మొదలు పెట్టాను మళ్ళీ మొదలు పెట్టాను. చాలా రోజుల తర్వాత కొన్ని అయితే అన్ని వచ్చేసినాయి సార్. స్టెర్లైట్ పవర్ ట్రాన్స్మిషన్ మాత్రం అది సస్పెండెడ్ అని చెప్పి చూపిస్తుంది సిస్టమ్ లో.
ఓకే ఓకే
అది ఇప్పుడు ఏం చేయాలి సార్ దాన్ని నేను మళ్ళీ ట్రేడింగ్ తీసుకోవాలంటే?
అంటే వీళ్ళు కంపెనీ వాళ్ళు ఎక్స్చేంజ్ సస్పెండ్ చేసినప్పుడు మళ్ళీ వాళ్ళు నామ్స్ ఫాలో అవ్వకపోవటం వల్ల సస్పెన్షన్ జరుగుతుంది సార్. మళ్ళీ వాళ్ళ నామ్స్ కనుక సబ్మిట్ చేస్తే మళ్ళీ నార్మల్ అవుతాయి కాబట్టి సస్పెన్షన్ ఎత్తేస్తారు. అప్పుడు మళ్ళీ మీరు యాజ్ యూజువల్గా చేసుకోవచ్చు. అది ఒకసారి టైం టు టైం ఇంటిమేషన్ వస్తుంది. మీరు ఒకసారి ఈ యొక్క సైట్స్లో తెలిస్తే మనీ కంట్రోల్ కానీ ఒకసారి వాటిల్లో ఇది చూడండి, కంపెనీ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఇది
రైట్ సార్, ఇంకొక కంపెనీని మనం ఈరోజు చూస్తే ఏసీసీ సిమెంట్స్కి సంబంధించి ఎలా ఉంది?
ఏసీసీ కంపెనీ ఏంటి?
ఇవాళ యాక్చువల్గా ఏంటంటే కంపెనీ ఏసీసీ కానీ ఆ సిమెంట్ కంపెనీలు అన్నిటికీ పాజిటివ్ న్యూస్ ఒకటి ఉంది. అదేంటంటే రేట్లు పెంచుతున్నారు అనే న్యూస్ ఉంది కాబట్టి ఇవి కొంచెం పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఏసీసీ రేంజ్లో ఉంది సార్. ఇది ప్రీవియస్గా highs two thousand seven hundred thirty నుంచి ఇప్పుడు టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ దాకా లో లెవెల్ వచ్చింది. ఇప్పుడు నిన్న two thousand four fifty eight రేంజ్లో ఉంది. ఇది పెద్దగా డౌన్ అవ్వలేదు. ఏసీసీ ఒకటి నిన్న బాగానే ఉంది కాబట్టి ఇదేంటంటే ఈ రేట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దీనిలో కొంచెం పాజిటివిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఏసీసీ పాజిటివ్గానే ఉంటుంది సార్.
రైట్ సార్, మరో కాలర్ ఉన్నారు, శర్మ గారు కడప నుంచి. శర్మ గారు గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir.
Sir చెప్పండి సార్.
సార్ ఈ సిడిఎస్ఎల్ గురించి మీకు ఫోన్ చేశాను sir. CDSL.
CDSL, okay sir.
అవును సార్.
ఈ సిడిఎస్ఎల్ ఒక నిమిషం టెక్నికల్గా చెప్తా చూడండి సార్. ఇది ప్రజెంట్ పద్నాలుగు వందల పదిహేను రూపాయల దగ్గర క్లోజ్ అయింది సార్ నిన్న. అంత అంతకుముందు చూసుకుంటే ఇది ప్రీవియస్ పీక్స్ వచ్చి సిక్స్టీన్ హండ్రెడ్ దాకా వచ్చింది.
సార్.
సో ప్రజెంట్ కొంచెం అంటే ఇది లో లెవెల్స్ తీసుకుంటే సిక్స్ హండ్రెడ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై ఏడు పది నాడు ఉంది. అక్కడి నుంచి చూడండి నాన్ స్టాప్ ర్యాలీ వచ్చింది కాబట్టి ఇప్పుడు కొంచెం ప్రాఫిట్ బుకింగ్ అవుతుంది. ఇది దీనికి ఎక్సలెంట్ రేంజ్ ఎక్కడంటే ఇది థర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో మంచి లెవెల్ ఉంది. ప్రీవియస్గా కూడా ఇది థర్టీన్ ఫిఫ్టీ దగ్గర సపోర్ట్ తీసుకుంది పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు. ఇది ఒక కన్సిస్టెంట్ పర్ఫార్మింగ్ కంపెనీ సార్. ఎందుకంటే సిడిఎస్ఎల్ అనేది డీమ్యాట్ అకౌంట్స్ ఎప్పుడు ఎక్కువ ఓపెన్ అవుతున్నాయి కాబట్టి ఆ షేర్స్ని హోల్డింగ్ చేసే company Central Depository Services Limited. So ఇది ఒక ఏంటంటే బిలీవబుల్ కంపెనీ, మనకి ఎవర్ గ్రీన్ కంపెనీ లాగా మనం బై అండ్ డిప్స్ కింద ఎప్పుడు హోల్డ్ చేసుకోవచ్చు. సో ఇది మంచి కంపెనీ సార్. ఇది ఇన్వెస్ట్మెంట్ పాయింట్లో మంచి మంచిగానే ఉంటుంది.
రైట్ సార్, ఇక టెక్ దిగ్గజం ఇన్ఫోసిస్కి సంబంధించి ఈరోజు ఎలా ఉన్నాయి షేర్స్?
ఇన్ఫోసిస్ కూడా నిన్న అంత ఫాల్ అయినా కానీ ఇది ఎక్కువగా యాక్టివ్ ఫాల్ అవ్వలేదండి. కాకపోతే వీక్లీ చార్ట్స్ దీనిలో వీక్నెస్ ఉన్నాయి. ఇది ప్రజెంట్ ప్రీవియస్ లోస్ తీసుకుంటే ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇది పద్నాలుగు వందల లో లెవెల్ వచ్చింది. అక్కడి నుంచి ట్రెండ్ పాజిటివ్ తీసుకుంది. నాన్ స్టాప్గా ర్యాలీ వచ్చి నైన్టీన్ ఫిఫ్టీ దాకా వచ్చింది. ఈ రేంజ్లో ఇప్పుడు ట్రేడింగ్ అక్కడ కన్సల్టేట్ అవుతుంది ఫిఫ్టీ పాయింట్స్ బేస్ మీద. వీక్లీ చార్ట్స్ అయితే కొంచెం నెగిటివ్గానే ఉన్నాయి. అయితే ఇక్కడ రిజల్ట్స్ కనుక వచ్చే రిజల్ట్స్ ఇప్పుడు ఈ వన్ వీక్లో అలా రిజల్ట్స్ వస్తాయి కాబట్టి ఆ రిజల్ట్స్ దాకా వెయిట్ చేసి దీని యొక్క పర్ఫార్మెన్స్ని చూడాలి. ప్రజెంట్ అయితే చాలా హై రేట్లో ఉన్నట్టే నైన్టీన్ ఫిఫ్టీ నైన్టీన్ హండ్రెడ్ అంటే. సో ఇదేంటంటే బై అండ్ డిప్స్ లాగా చూసుకోవాలి ఇది.
రైట్ సార్, మరిన్ని మార్కెట్స్ చూసే ముందు నిన్న మార్కెట్ ఒకసారి ఫాల్ డౌన్ అయిన తర్వాత అసలు ఉన్న ఫండ్స్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి సార్?
ఇక్కడే మంచి క్వశ్చన్ అడిగారు సార్. ఇప్పుడు ఏమవుతుందంటే మనకి ఎక్కువగా పోర్ట్ఫోలియో ఉన్న క్లయింట్స్ అందరికీ కూడా ఈ కవర్డ్ కాల్ అనే ఆప్షన్ ఉంది. అంటే మనం ఇప్పుడు సపోజ్ ఇన్ఫోసిస్ ఉంది, నా దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ క్వాంటిటీ ఉన్నాయి. సో మీరు ఏం చేయొచ్చు అంటే ఇప్పుడు ఇలాంటి మార్కెట్లో ఫాలో అయ్యేటప్పుడు ఈ రెండు స్ట్రాటజీలు మేజర్గా మనకి ఆప్షన్స్ మనకి ప్రొటెక్షన్ ఇస్తాయి. ఒకటి ఏంటంటే పుట్ ఆప్షన్ కొనుక్కోవటం. అంటే మనకి ఆల్రెడీ ఈక్విటీ ఉంది, ఆ ఈక్విటీని హెడ్జ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు పుట్ ఆప్షన్స్ బై చేసుకోవటం అనేది బెస్ట్ రూల్ అండి. ఎందుకంటే అది డౌన్ సైడ్ రిస్క్ని తగ్గిస్తాయి అన్నమాట. అంటే దీన్ని మ్యారీడ్ పుట్ అంటాం. సో అసెట్ని కాపాడుకోవడానికి మనం ఇన్సూరెన్స్ లాగా పుట్ ఆప్షన్స్ తీసుకుంటాం. ఇవి మార్కెట్స్ ఫాల్ అయినప్పుడు ఈ పుట్ ఆప్షన్ పెరుగుతుంది, అలాగే ఈ యొక్క అసెట్ వాల్యూ తగ్గుతుంది కాబట్టి బ్యాలెన్స్ అయ్యి మన ఫండ్ మనకు ఉంటుంది. ఇది ఫస్ట్ కింద కన్సిడర్ చేయొచ్చు. రెండోది ఏంటంటే కవర్డ్ కాల్ అంటాం. అంటే ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఇదే ఇన్ఫోసిస్ నాకు ఫోర్ హండ్రెడ్ క్వాంటిటీ ఉంది. సో ఇప్పుడు మనకి మార్కెట్ ఫాలో అవుతుంది అనుకున్నప్పుడు ఈ నైన్టీన్ ఫిఫ్టీ కాల్ ఆప్షన్ ఉంది, దాన్ని సెల్లింగ్ చేసుకున్నాం అనుకోండి, రైటింగ్ చేసుకోవటం ద్వారా ఆ ప్రీమియం ఎటు తగ్గుతుంది. సో ఇలా మనం ఈ రెండు ఆప్షన్స్ మనం ఎయిదర్ పుట్ ఆప్షన్ బై చేసుకోవటం కానీ లేదా హయ్యర్ కాల్ని సెల్ చేసుకోవటం ద్వారా మన యొక్క ఈ యొక్క మన యొక్క అసెట్ని డీకే అవ్వకుండా వాల్యూ తగ్గకుండా కాపాడుకోవచ్చు. దీనికి కొంచెం టెక్నికల్ నాలెడ్జ్ నేర్చుకుంటే మీకు మంచి పర్ఫెక్ట్ అవుతారు. సో మనీ ఉండి మార్కెట్స్ క్రాష్ అవుతున్న టైంలో మనకు నాలెడ్జ్ లేకపోవటం వల్ల మనం అనవసరంగా చాలా అమౌంట్స్ లాస్ అవుతున్నాం. అలాంటి వాటన్నిటికీ కూడా మీకు ఆన్సరు మీరు కొంచెం ట్రైనింగ్ తీసుకోవడం ద్వారా మీరు బెనిఫిట్ అవ్వచ్చు.
రైట్ సార్, ఇక బ్యాంకింగ్ సెక్టార్ చూసుకుంటే ఈరోజు H D F C bank and P N B banks ఎలా ఉన్నాయి సార్?
హెచ్డిఎఫ్సి బ్యాంకు ఇది కూడా మేజర్గా దీనివల్లే హెవీ క్రాషెస్ అయింది సార్. నిన్న మార్కెట్లో మేజర్ ఫాల్ అయింది హెచ్డిఎఫ్సి బ్యాంకే. ఇది సెవెంటీన్ ఎయిటీ దాకా వెళ్ళి అక్కడి నుంచి ఇప్పుడు సిక్స్టీన్ ఎయిటీకి వచ్చింది. సో దాదాపు లాస్ట్ త్రీ డేస్లో హండ్రెడ్ పాయింట్స్ పడింది కాబట్టి హెచ్డిఎఫ్సి బ్యాంక్కి ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ ఉంది బ్యాంక్ నిఫ్టీలో. కాబట్టి మ్యాక్సిమం డ్రాగ్ చేసినంత కూడా హెచ్డిఎఫ్సి బ్యాంకే. ఇది కూడా ఏంటంటే ప్రీవియస్గా లో లెవెల్స్ వచ్చి థర్టీన్ సిక్స్టీ థర్టీన్ సెవెంటీ దాకా వచ్చింది పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు. అక్కడి నుంచి ఇప్పుడు ఒకసారి సెవెంటీన్ ఫిఫ్టీ దాకా వెళ్ళింది. సో వెళ్ళింది కాబట్టి ఇది ఇది కరెక్షన్లో ఇప్పుడు పుల్ బ్యాక్ అవుతుంది. సో ప్రాఫిట్ బుకింగ్ జరిగింది దీనికి. సో ఇక్కడ ఇంకా కొంచెం వీక్నెస్ అనేది కనపడుతుంది. ఇక్కడ సపోర్ట్ తీసుకున్న సిక్స్టీన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో అంతకుముందు తీసుకున్న సపోర్ట్ కాబట్టి అక్కడ వరకు కూడా ఇది ఛాన్సెస్ ఉంటాయి. ఏదైనా బై అండ్ డిప్స్ లాగా కూడా ఇన్వాల్వ్ అవ్వచ్చు. అంటే ఎక్కువ మంది బయింగ్ చేద్దాం హెచ్డిఎఫ్సి అన్నప్పుడు ఇది ఒక మంచి రేంజ్ లాగా ఉంది. సో ఇంకొంచెం ఇక్కడే కన్సల్టేట్ అవుతుంది ప్రజెంట్. సో హెచ్డిఎఫ్సి అనేది కొంచెం డౌన్ ట్రెండ్ ఉండటం వల్లే మార్కెట్ మొత్తం కూడా డౌన్ ట్రెండ్ అయింది.
Sir P N B
PNB వచ్చి ఈ పిఎన్బి కూడా అంతకుముందు లో లెవెల్స్ నుంచి బాగా పైకి వచ్చింది. ఇప్పుడు అంతకుముందు ఏంటి పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై మూడు నాడు డెబ్బై రూపాయలు ఉండే company share price one forty దాకా వెళ్ళింది. దాదాపు వన్ ఫార్టీ వెళ్ళి ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు వన్ ఫార్టీ టచ్ అయింది. అక్కడి నుంచి ప్రాఫిట్ బుకింగ్ జరిగి ఇప్పుడు వన్ నాట్ ఫైవ్ అలా ఉంది. సో ఇప్పుడు కంపెనీ పర్ఫార్మెన్స్ మనకి ఎటు రిజల్ట్స్ బాగానే ఉన్నాయి, కానీ షేర్ వాల్యూ అయితే ఇది తగ్గటం అనేది ఒక అడ్వాంటేజ్ పాయింట్ తీసుకోవచ్చు. దాదాపు ఫార్టీ పాయింట్స్ తగ్గింది ఇది. సో ఇప్పుడు లో లెవెల్ అయితే సెవెంటీ సెవెంటీ నుంచి నాన్ స్టాప్గా వన్ ఫార్టీ దాకా వెళ్ళింది కాబట్టి ఫిబొనాచి ప్రకారం తీసుకున్న లేకపోతే చార్ట్స్ ప్రకారం తీసుకున్న ఫిఫ్టీ పర్సెంట్ కరెక్షన్ అనేది కామన్. సో కాబట్టి ఇక్కడి నుంచి కూడా కొంచెం రివర్సల్ అయ్యే ఛాన్సెస్ కనపడుతున్నాయి. సో లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్కి ఇది ఒక మంచి ఆపర్చునిటీ కింద తీసుకోవచ్చు.
రైట్ సార్, మరొక కాలర్ ఉన్నారు, నాయుడు గారు హైదరాబాద్ నుంచి. నాయుడు గారు గుడ్ మార్నింగ్ అండి.
Very very good morning sir, నమస్తే అండి.
చెప్పండి సార్.
ఐఎస్ఎంటీ లిమిటెడ్ గురించి తెలుసుకోవాలండి.
I S N P limited, one second sir. Sir ఇక్కడ బిఎస్సి కాదనుకోండి కదా సార్, ఇది ఎక్కడ కొన్నారు సార్? ఇది
నాయుడు గారు
సార్ నమస్తే.
మీరు టీవీ మ్యూట్లో పెట్టండి, ఇటు చూడండి ఒకసారి.
ఏ రేట్లో కొన్నారు ఇది?
పెట్టాను సార్, పెట్టాను. ఐఎస్ఎంటీ లిమిటెడ్
అవును సార్, ఏ రేట్లో కొన్నారు ఇది? ఎక్కడ కొన్నారు ఇది?
మేము కొనేది వన్ ఫార్టీ నైన్ కొన్నాం సార్.
ఇక్కడ ఇది బిఎస్సిలో కనపట్లేదు, ఎన్ఎస్సిలో కనపట్లేదు.
One forty nine point ninety four sir.
ఎన్ఎస్సిలో ఇది లేదా?
లేదు సార్, ఇది ఐఎస్ఎంటీ లిమిటెడ్.
అవునండి అవును, ఇది ఎన్ఎస్సిలో లేదు. ఎంత దీని వాల్యూ ఎంత ఉంది?
ఇప్పుడు వన్ ట్వంటీ ఫైవ్ దగ్గర ఆగిపోయింది, వన్ ట్వంటీ దగ్గర స్ట్రక్ అయింది.
టెక్నోవిజనా కాదు కదా ఇది. ఇది నాకు కనపట్లేదు సార్ ఈ కంపెనీ, ఈవెన్ బిఎస్సిలో కూడా. ఒకసారి నేను ఇంకోటి ఏదైనా అడగాను sir.
ఈ ఈ మధ్యన టూ Months నుంచి పూర్తిగా అయిపోయింది performance.
I S
I S M T
M P okay, matching రావట్లేదు సార్ అది. సో ఒకసారి నాకు మెసేజ్ చేయండి, నేను చూస్తాను. ఇది ఇక్కడ ఇక్కడ రావట్లే కంపెనీ ఇన్ఫర్మేషన్ ఇక్కడ.
sir. WhatsApp number ఏంటి sir?
Nine triple zero eight three eight triple five.
Okay,
ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను కన్ఫర్మ్ చేస్తాను మీకు.
Okay sir, చేస్తాను. Okay sir.
Okay.
Right sir, Ramachandramurthy గారు, చూస్తున్నాం ఒక రకంగా ఇప్పుడు దసరా వచ్చింది అంటే తెలుగు రాష్ట్రాల్లో ఆటోమొబైల్ ఎక్కువగా మనం సేల్స్ అవుతూ ఉంటాయి.
అవును,
ఈ నేపథ్యంలో టాటా మోటార్స్ కానీ ఐసర్ మోటార్స్ కానీ ఎలా ఉండబోతుంది, వీటి షేర్స్ ఎలా ఉన్నాయంటారు?
యాక్చువల్గా ఈ ఈ షేర్స్ అన్నీ కూడా మొన్న లాస్ట్ వీక్ దాకా బాగా ర్యాలీ వచ్చాయి సార్. నిన్న కొంచెం అన్ని కరెక్షన్స్ అయినాయి. సో కరెక్షన్స్ ఒక రకంగా అడ్వాంటేజ్ ఎప్పుడు కూడా, ఎందుకంటే హయ్యర్ వాల్యుయేషన్స్ ఇవాళ అది ఇజ్రాయెల్ అవ్వచ్చు లేకపోతే ఇంకొక న్యూస్ అవ్వచ్చు, కానీ జనరల్గా ఏం జరుగుతుందంటే హయ్యర్ వాల్యుయేషన్స్ ఎప్పుడైతే పైకి వెళ్ళాయో డెఫినెట్గా కరెక్షన్స్ వస్తాయి. అవి మళ్ళీ వాల్యుయేషన్లో అండర్ వాల్యూ దగ్గర కానీ రియల్ వాల్యూ దగ్గర కానీ ఆగుతాయి అన్నమాట. సో అలాగే ఈ కంపెనీస్ అన్నీ కూడా ఇప్పుడు ఒక రెండు మూడు రోజులు మళ్ళీ కరెక్షన్ వచ్చేసి ఓవర్ వాల్యూ సైడ్ నుంచి అండర్ వాల్యూ కానీ వాల్యూ కానీ వస్తాయి. మళ్ళీ అది బయింగ్ ఆపర్చునిటీ కింద తీసుకోవచ్చు. సో ఇంకొక నాలుగైదు రోజులు వెయిట్ చేస్తే ఈ మార్కెట్స్ అన్నీ కూడా కొంచెం స్టెబిలైజ్ అవుతాయి. ఆ స్టెబిలైజ్ అయ్యాక మళ్ళీ బయింగ్ ఆపర్చునిటీ కింద తీసుకోవచ్చు. సో ఎవరు పెద్దగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇన్వెస్టర్స్ ఎవరు కూడా పెద్ద కంగారు పడాల్సింది ఏం లేదు. ఇవన్నీ కామన్ ఈ మార్కెట్లో. అందులో మనం ఇప్పుడు నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ తీసుకుంటే లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇండియా అనేది రియల్గా వరల్డ్కి లీడింగ్ అవుతుంది కాబట్టి ఈ కరెక్షన్స్ అన్నీ కూడా మామూలే. అయితే మన ఇన్వెస్ట్మెంట్ అయితే మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే మీరు బారోడ్ అమౌంట్ తెచ్చుకోకూడదు, ఈ అమౌంట్తో మనకి అవసరం ఉండకూడదు, అలాంటి క్యాపిటల్ మాత్రం మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. థర్డ్ పాయింట్ ఏంటంటే మంచి కంపెనీని ఫండమెంటల్గా స్ట్రాంగ్, టెక్నికల్గా స్ట్రాంగ్ ఎంట్రీని చూసుకోవాలి.
సార్, అంటే చాలామంది ఇప్పుడు మనం చూస్తున్నాం అంటే పెరుగుతున్న ఖర్చులు ఒక రకంగా సామాన్యుని ఉక్కిరి బిక్కిరి చేస్తున్న నేపథ్యంలో రకరకాలుగా ఫైనాన్షియల్గా ఎదగాలి అనే తాపత్రయంలో ఎక్కడ పడితే అక్కడ ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. సరైన అవగాహన లేక ఉన్నది కూడా పోగొట్టుకుంటున్న సందర్భాలు చూస్తున్నాం. ఈ నేపథ్యంలో గానుగుపాటి ట్రేడింగ్ అకాడమీ ద్వారా మీరు ఇచ్చే శిక్షణ ఎలా ఉంటుంది, మీ ఫైనాన్షియల్ అడ్వైజెస్ ఎలా ఉండవు?
డెఫినెట్గా సార్, మీరు మీ క్వశ్చన్లోనే నిజంగా ఆన్సర్ ఉంది. ఎందుకంటే మనకి ఫస్ట్ రియలైజ్ అవ్వాలి, మనం ఏదో డబ్బుల కోసం ఫస్ట్ మనం ట్రేడ్ స్టాక్ మార్కెట్లోకి వస్తాం, అది ఏంటంటే ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్ ఏంటంటే మనం లాస్లో అవుతున్నాము అంటే మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే మనకి నాలెడ్జ్ లేదు. సో నాలెడ్జ్ కావాలంటే మనం చిన్నప్పటి నుంచి కూడా టీచర్ దగ్గరికి వెళ్తాం కాబట్టి అలాంటి ట్రైనింగ్ బెస్ట్ రిలయబుల్ ఇన్స్టిట్యూట్ ఏది ఉందో చూసుకొని గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ అందరికీ కూడా ఆల్ టైప్స్ ఆఫ్ పీపుల్కి ఆల్ నీడ్స్ని మనకి ఆన్సర్ చేయగలం. అటు మీరు ఆప్షన్స్ చేయాలనుకుంటున్నారా, దానికి బెస్ట్ వే ఉంది, దానికి ఒక పద్ధతి ఉంది. అలాగే ఈక్విటీలో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేయాలా, షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్ చేయాలా, లేకపోతే ఫ్యూచర్స్ చేసుకోవాలా, ఆల్ లేకపోతే ఎంసీఎక్స్ కమోడిటీస్ చేయాలా, ఏది చేయాలన్నా మీకు మేము ఒక సొల్యూషన్ ఇవ్వగలం. ఆ టెక్నికల్ అనాలిసిస్ అనేది మీకు బాగా నేర్చుకోవాలి. అది చాలా డెప్త్గా మేము చెప్తాం. రేపు మండే నుంచి కొత్త బ్యాచెస్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి బ్యాచెస్లో మీరు జాయిన్ అయ్యి గానికపాటి ట్రేడింగ్ అకాడమీ ద్వారా ఇచ్చే అద్భుతమైన అనాలిసిస్ని, టెక్నికల్ ఫండమెంటల్స్ మీరు ఫాలో అయ్యి మీకు మంచి ఈ స్టాక్ మార్కెట్లో మంచి ప్రాఫిట్స్ సంపాదించుకోవచ్చు అనేది చెప్తున్నాను.
రైట్ సార్, ఇంకా కంపెనీస్ని మనం ఒకసారి చూస్తే హిందాల్కో ఎలా ఉంది సార్ ఈరోజు?
హిండాల్కో వచ్చి ఇది నిన్నటి నుంచి హిండాల్కో ఒకటి ఏంటంటే ఆల్ మొన్న ప్రీవియస్ హైస్ని హయ్యర్ హైస్ని బ్రేక్ చేసిందంటే ఇది seven forty seven present rate ఉంది. అంతకు ముందున్న రేటు సెవెన్ లెవెన్, అది బ్రేక్ చేసింది. నిన్న కూడా ఏమీ విపరీతంగా ఫాల్ అయితే అవ్వలేదు, స్ట్రాంగ్గానే ఉంది. సో ట్రెండ్ అయితే పాజిటివ్గా ఉంది. కాకపోతే దీన్ని వెయిట్ అండ్ వాచ్ దాకా చూసుకోండి. ఇది సెవెన్ ట్వంటీ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో మంచి ఇన్వెస్ట్మెంట్కి ఛాన్స్ ఉంది. సో ట్రెండ్ అయితే పాజిటివ్గా ఉంది హిండాల్కో. ఇలాంటి కంపెనీలు ఏంటంటే మనం రాడార్లో పెట్టుకొని మంచి ఆపర్చునిటీ దగ్గర ఎంటర్ అవుతే మంచి ప్రాఫిట్స్ గెయిన్ చేయొచ్చు అండి. స్ట్రాంగ్గా ఉంది చార్ట్స్ అన్నీ కూడా, వీక్లీ కానీ తర్వాత మంత్లీ కానీ హిండాల్కో చాలా స్ట్రాంగ్గా ఉంది. సో పాజిటివ్గానే ఉంది.
రైట్ సార్, ఫైనల్గా టాటా స్టీల్ ఎలా ఉంది? అంటే నిర్మాణ రంగం అనేది ఊపందుకుంటున్న తరుణంలో టాటా స్టీల్ ఎలా ఉంది ఏంటి చెప్తారు?
టాటా స్టీలు ఇది కూడా ఏంటంటే sir one sixty six present ఉంది. ఇది అంతకుముందు లో లెవెల్ వచ్చి వన్ ఫిఫ్టీ దాకా ఉంది, వన్ ఫిఫ్టీ నుంచి పైకి వెళ్ళింది. వీక్లీ చార్ట్స్ అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి. అంతకుముందు ప్రీవియస్ వన్ ఎయిటీ త్రీ దాకా వెళ్ళింది. ఇది లో లెవెల్స్ తీసుకుంటే వన్ ఫార్టీ ఫోర్ ఆ రేంజ్లో మెయిన్గా ఇది అవుతుంది. సో టాటా స్టీల్ ఏంటంటే మీరు అన్నట్టు ఇండియాలో వన్ వంద సంవత్సరాల కంపెనీ ఇది. ఆల్రెడీ స్ప్లిట్ అయ్యి ఇది బాగా కిందకు వచ్చింది కాబట్టి ఇది మీ రాడార్లో ఉండాల్సిన కంపెనీ. ఇన్వెస్ట్మెంట్లో లాంగ్ టర్మ్ కానీ షార్ట్ టర్మ్ కానీ ట్రేడింగ్ పర్పస్ కానీ ఇది ఒక మంచి మంచి కంపెనీ లాగా చెప్పగలుగుతాను. సో ఇదేంటంటే వీక్లీ చార్ట్స్ అన్నీ పాజిటివ్గా ఉన్నాయి కాబట్టి బై అండ్ డిప్స్ కింద చేసుకోవచ్చు అండి.
రైట్ సార్, ఈరోజు నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ, అదేవిధంగా స్టాక్ రికమెండేషన్స్, కాలర్స్ అడిగిన ప్రశ్నలకు మీరు విలువైన సూచనలు, సమాధానాలు ఇచ్చినందుకు hmtv తరపున మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you sir. Thank you.
Right, ఇది ఇవాల్టి Bizz Buzz. చూస్తూనే ఉండండి hmtv.